ఇప్పుడు టోటల్గా ఏంటంటే మూసీ ప్రక్షాళన, మూసీ సుందరీకరణ అవసరం అనేది అన్ని పార్టీలు ఏకగ్రంగా చెప్పాలి ఫస్ట్.
ఉంది. అందులో అనుమానమే లేదు, అను అనుమానమే లేదు.
కానీ దాంట్లో డీవియేషన్ ఉంది వీళ్ళకి. వీళ్ళు ఏమంటారు, దాన్ని ఏదో లక్ష కోట్లు దోచేయటానికి వీళ్ళు చేపట్టారనేది ఒక కామెంట్. రెండేంటి, అసలు డిపిఆర్ఏ లేదు, దానికి సంబంధించి బ్లూ ప్రింట్ లేదు అనేది ఈయన కేటీఆర్ గారు చెప్తున్నారు.
నేను అదే అడుగుతున్నా. కేటీఆర్ గారు ఏమో బ్లూ ప్రింట్ ఇవ్వలేదు. ఆయన ఏమనంటే ఎఫ్టీఎల్ వరకు బౌండరీస్ ఫిక్స్ చేయండి, ఎస్టీపీలు పెట్టండి, నాలాలు ఐడెంటిఫై చేశామని చెప్పాడు. But rest of the things ఆయన బ్లూ ప్రింట్ ఇవ్వలేదు. అప్పటి వరకు ఆ స్టేజ్ రాలే. ఇప్పుడు ఈయన ఆ స్టేజ్ తీసుకొస్తున్నాడు, ఈయన బ్లూ ప్రింట్ ఇవ్వాలి.
ఇస్తారు కదా బ్లూ ప్రింట్. ఇప్పుడు ఇవ్వాలని ఇవ్వాలని అంటే
రాలేదు. లక్ష లక్ష ఫస్ట్ ముప్పై వేల కోట్లు అన్నాడు ఆయన అధికారంలోకి రాగానే. అప్పుడే అన్నాడు కేటీఆర్, మేము ఎనిమిది వేల కోట్లు అంటే ఆయన ముప్పై వేల కోట్లు అంటున్నాడు అని. అయితే ఆ ముప్పై వేల కోట్లు ఎందుకో రేవంత్ రెడ్డి చెప్పలేదు. ఇప్పుడు లక్ష యాభై వేల కోట్లు ఎందుకో కూడా ఆయన చెప్పట్లేదు.
ఇప్పుడు అసలు అది అఫీషియల్గా అయితే రాలేదు కదా, ఊరికి అనుకుంటుంది తప్పితే అఫీషియల్గా ఎక్కడ కూడా ఎక్కడ కూడా అఫీషియల్గా డిపిఆర్ ఆన్ పేపర్ అయితే రాలేదు కదా.
ఆయన అన్నాడు స్టేట్మెంట్లో రాలేదు, రావాలనే కోరుకుంటున్నాం.
ఆన్ పేపర్ వస్తుంది కదా, రాకుండా తప్పదు కదా. ఇప్పుడు గ్లోబల్ టెండర్ పిలవాలి,
ఒకవేళ అది వచ్చాక నిజంగానే లక్ష కోట్ల అవినీతికి ఆస్కారం ఉన్నదా అది మనం డిస్కస్ చేయవచ్చు. అది అదొకటి.
అదే.
రెండవది ఏంటంటే మనము దానిలో కొన్ని ఫ్లైఓవర్స్, బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా కేటీఆర్ స్కైవేస్ కూడా ప్లాన్ చేశాడు. అందులో ఎన్ని మరి రేవంత్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారు? ఒక పదిహేను బ్రిడ్జెసే ఉన్నాయి దాని మీద. స్కైవేస్కి ఆయన ఒప్పుకుంటుండా లేదా తెలియదు. ఒకవేళ ఆయన ఒప్పుకున్నా కాంక్రిటైజేషన్ అవుతుంది అది. మరి దానికి పర్యావరణవేత్తలు అడ్డుపడతారా?
ఇప్పుడు అక్కడ దాకా పోవాలంటే ప్రైమరీగా ఇది ఇది జరగాలి కదా సార్. అసలు అంటూ అసలు దీనికి ఒక గ్రౌండ్ అయితే ప్రిపేర్ కావాలిగా.
చేయాలి,
ఈ గ్రౌండ్ ప్రిపేర్ కాకుండా మనం అసలు ఆయన ఐడియాలజీ ఏంటి అనేది మనకు తెలియదు.
తెలియదు.
ఇప్పుడు కాళేశ్వరం నిర్మించేటప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళ ఐడియాలజీ ఒక రకంగా ఉంది, వీళ్ళ ఐడియాలజీ ఒక రకంగా ఉంది.
అవును, నేను మరి తప్పట్టట్లేదు. ప్రజలు ఎన్నుకున్నారు ముఖ్యమంత్రిని. క్యాబినెట్లో ఆయన డిసిషన్ తీసుకొని అదివరకున్న ఆలోచనను కూడా మార్చొచ్చు. బట్ రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంటనేది బయటికి రావాల్సి ఉన్నది. రియా ఇప్పటి వరకు ఉన్న సమస్య ఎవిక్షన్, వీళ్ళందరినీ తీసేయడము, దానికి ఒక సొల్యూషన్ నేను చూపెట్టాను. ఏది హార్ష్ హార్ష్గా చేయకూడదు, ఒక పద్ధతి ప్రకారం చేయాలంటున్నాను.
మీ అవును,
ప్రభుత్వం మీద భారం ఉండొద్దు అనుకుంటే డెవలప్మెంట్కి ఇమ్మని అంటున్నాం. ఇది కొత్తగా కాదు, బాంబేలో స్లమ్స్ అన్ని కూడా రిహాబిలిటేషను ఈ డెవలప్మెంటల్ మోడల్లోనే జరిగింది. బాంబే సిస్టమ్ ఏదైతుందో
డెఫినెట్గా మీరు చెప్పిన సజెషను వందకు వంద శాతం అటు ప్రభుత్వానికి భారం పడేది కాదు, ప్లస్ ఇక్కడ ఏదైతే పర్పస్ ఉందో ఆ పర్పస్ సర్వైవ్ అవుతుంది.
ఎస్ వైబుల్, ఎస్ యా సర్వ్ అవుతుంది, సర్వ్ అవుతుంది.
ఇది వంద వందకు వంద శాతం ఆమోదయోగ్యం, దాంట్లో ఎలాంటి డిస్ప్యూట్ లేదు.
యా యా
అయితే అది మీరు ఇక్కడి నుంచి వేదిక మీద నుంచి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కాబట్టి వింటారని కోరుకుందాం.
యా డెఫినెట్గా. నెక్స్ట్ ఫేజ్
అయితే ఇక్కడ కూల్చివేతల విషయంలో ఆ రోజున కేటీఆర్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన అన్నది ఒకసారి వినండి.
ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలున్నాయండి.
హైదరాబాద్లో వర్షం నీళ్ళని తీసుకుపోయేటువంటి నాలాల మీద, స్టామ్ వాటర్ డ్రైన్స్ మీద ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలని మెర్సీలెస్ గా ఒకటి మాత్రం చేస్తున్నాం. ప్రతి సర్కిల్ కు ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ పెట్టమని ఇప్పుడు చాలా సీరియస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ లో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం. ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ లో అనుమతించబడయి. నంబర్ వన్. కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చెప్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి. దయచేసి నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది ఒకటి, లేకపోతే ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది. తర్వాత ఈ ఇరవై ఎనిమిది వేల నాలాల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర ఉంటుంది. మీడియాతో నా ప్రార్థన, దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసినారో సమస్యను, ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం సపోర్ట్ చేయాలి, అది ధర్మం.
అది
మరి సమస్య పోవాలి కదా.
అదే ఆయన ఆ రోజున రెండు వేల ఇరవై ఒకటిలో
ఆ విషయంలో ఏం అనుమానం లేదు. రేవంత్ రెడ్డి సంకల్పం చాలా గొప్పది. కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఏదైతే మొదలుపెట్టారో దాన్ని కొనసాగిస్తున్నారు. అయితే కేసీఆర్ గారికి ఉన్న రేవంత్ రెడ్డికి ఒక తేడా ఉంది. ఆయనే కొంత హ్యూమన్ ఫేస్ ఉంటుంది ఆయన గవర్నమెంట్కి, కేసీఆర్ గవర్నమెంట్కి.
ఉండదని చెప్పారుగా కేసీఆర్ గారు, చాలా క్లియర్గా చెప్పారుగా, మెర్సీలెస్ కూల్చివేతలు ఉంటాయని చెప్పారుగా.
మెర్సిలెస్ అన్నాడు అన్నాడు కానీ చేయలేదు చేయలేదు చేయలేదు
అఫ్ కోర్స్ రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన చేశారు, మళ్ళీ అధికారంలోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా చేసిన వాళ్ళేగా ఆయన మాటలను బట్టి.
కా కాదు ఆయన పద్ధతి వేరు. ఎట్లా అంటే మాతో కూడా డిస్కస్ చేశారు. నేను కూడా చైర్మన్గా వాటర్ రిసోర్సెస్లోనే ఉన్నాను కాబట్టి మేము అనుకున్నది ఏంటంటే ఈ టూ బెడ్రూమ్ హౌసెస్ కట్టి స్లమ్స్ను మనం ముందు రిహాబిలిటేట్ చేయాలి. ఎక్కువ స్లమ్సే ఉన్నాయి నాలల మీద, పెద్ద కట్టడాల కంటే స్లమ్స్ ఎక్కువ ఉన్నాయి.
కానీ ఆయన ప్రెస్ మీట్లో అది చెప్పలేదుగా.
చెప్పలేదు,
ఆయన చెప్పకపోగా సర్కిల్కి ప్రతి సర్కిల్లో ఫ్లయింగ్ స్క్వాడ్లు పెట్టి కూల్చేస్తాము నిర్దాక్షిణ్యంగా అని చెప్పి చెప్పారు కదా.
పెట్టి అన్నాడు, నిర్దాక్షిణ్యంగా అన్నాడు కానీ చేయలేదు.
ఆ చెయ్యకపోవచ్చు, చెయ్యకపోవడానికి కారణం ఏంటి? మళ్ళీ అధికారంలోకి రాలేదు కదా.
అప్పుడు కూడా అది అన్న తర్వాత మూడేళ్ళు ఉన్నాడు. అయితే నేను అనేది ఏంటంటే నిర్దాక్షిణ్యంగా అనే పదం వాడినా కూడా ఏ పాలకునికి కూడా భారతదేశంలో సుప్రీంకోర్టు కానీ రాజ్యాంగం కానీ నిర్దాక్షిణ్యంగా వ్యవహరించే అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం మనది,
కానీ రాజ్యాంగబద్ధంగా ఎంపికైన సీఎం చెప్పారు కదా.
అట్లా చెప్పకూడదు. రైట్ టు లివ్ గుర్తుపెట్టుకోండి సూపర్గా, రైట్ టు లివ్ అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు
అవును అవును
కాబట్టి ఖచ్చితంగా దాన్ని మెయింటైన్ చేయాలి. ఇవాళ అంటే మీ ద్వారా రంగనాథ్ గారికి రేవంత్ రెడ్డి గారు కూడా నేను మళ్ళీ ఏం చెప్తున్నానంటే అది అక్రమ కట్టడమే కావచ్చు. ఒకవేళ ప్రజలను నివసిస్తూ ఉంటే కనుక లేదా వ్యాపారం చేస్తూ ఉంటే కనుక నోటీసులు ఇచ్చినా కూడా డైరెక్ట్గా బుల్డోజర్స్ వాటి మీదకి నడిపించే రైట్ ప్రభుత్వానికి లేదు. కోర్టు ద్వారానే పోవాలి, వాళ్ళు కూడా కోర్టు పర్మిషన్ తీసుకోవాలి.
ఇది ప్రభుత్వ ఆస్తి అని చెప్పి కోర్టులో చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు కోర్టు అనుమతించినాకనే చేయాలి.
సార్ ఇప్పుడు మీరు ఇంటలెక్చువల్ కాబట్టి మీకు అన్నీ తెలుసు, లా కూడా మీరు మీరు అడ్వకేట్ గారు.
నేను అడ్వకేట్
ఇప్పుడు అడ్వకేట్ కూడా మీరు ఉన్నారు కాబట్టి కోర్టుకి వెళ్ళి కోర్టు పర్మిషన్ ఇస్తే కూల్ చేయండి అని చెప్పి ప్రాసెస్లు ఉంటే కనుక అసలు ఈ ప్రాజెక్ట్ అవుతుందా?
అవుతుంది, కాకపోతే స్లో అవుతుంది. నేను అనేది ఏంటంటే అవుతుంది, ఎప్పటికైనా అవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉండవు కదా,
సార్ వాటర్ బిల్ కడుతున్నారు, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారు, అన్నీ కరెంటు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, ఇంకే వాళ్ళకి రైట్ లేకపోవటం ఏంటి?
కాబట్టే ఇక్కడ ఎన్ని వాళ్ళకే రైట్ ఉంది, గవర్నమెంట్కే లేదు రైట్.
అదే చెప్తుంది, వాళ్ళకి రైట్ ఉంది కదా,
అదే ఇక్కడ మనం క్రానలాజికల్గా వద్దాం. ఫస్ట్ ఏంటంటే హైదరాబాద్ జిహెచ్ఎంసి పరిధిలో ఎనిమిది వందల డెబ్బై ఐదు వరకు వాటర్ బాడీస్ ఉండే, లేక్స్ కానీ కుంటలు కానీ. ఇప్పుడు ఎన్ని మిగిలినాయి? రెండు వేల పద్నాలుగులో నూట ఎనభై ఐదు. కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినాడు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు కూడా అన్నీ ఉన్నాయి, నూట ఎనభై ఐదు ఉన్నాయి. ఒక్కటి కూడా దురాక్రమణకు గురికాలే.
అయినాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఆఫీషియల్గా.
ఏమైనాయో చెప్తా, ఏమైనాయో చెప్తా.
బాచుపల్లిలో వాసవి వాసవి అనేటువంటి సంస్థకి కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాసి ఇచ్చారు, ఆయనే పర్మిషన్ ఇచ్చారని చెప్తున్నారుగా, అఫీషియల్గా వాళ్ళే చెప్తున్నారు గవర్నమెంట్కి.
ఏమై నేనే నేనేమంటున్నా నేనేమంటున్నా చెరువులు మాయం కాలే, చెరువుల్లో కొంత స్థలం మాయమైంది.
అదే బఫర్ జోన్ అనుకోండి.
అయితే ఇప్పుడు అంతకుముందు దీని తేడా చూడాలి. ఎనిమిది వందల డెబ్బై ఐదు చెరువులు లేవుగా, అవన్నీ మాయమైనాయి, చెరువులే మాయమైనాయి. అంటే రేవంత్ రెడ్డి గారు అంటుంటారు వందేళ్ళు వెనక్కి నడిపించాడు, విధ్వంసం చేశాడు.
అవును,
కేసీఆర్ గారు వచ్చిన తర్వాత నూట ఎనభై ఐదు చెరువులే ఉన్నాయి, ఈనాటికి కూడా నూట ఎనభై ఐదు చెరువులే ఉన్నాయి. చెరువుల్లో కొంత స్థలం బఫర్ జోన్ కావచ్చు, శిఖం కూడా, ఎఫ్టీఎల్ కూడా డెఫినెట్గా అన్యాక్రాంతమైంది. ఆ విషయంలో నేనేం టీఆర్ఎస్ గవర్నమెంట్ని సపోర్ట్ చేయట్లేదు.
ఈ పార్టీలకు అతీతంగా మీరు మారుతారు కాబట్టి చెప్తున్నాను నేను.
అధికారికంగా అధికారికంగా ఏడు సంవత్సరాలు జనవరిలో అభివృద్ధి సంస్థ చైర్మన్ ఉన్నా కదా, నేను అధికారికంగానే నేను చెప్తున్నాను నాకున్న అనుభవంతో, చెరువుల్లో కొంత భాగం కబ్జాలకు గురైంది.
అది కూడా బీఆర్ఎస్ పార్టీ టైంలోనే.
బీఆర్ఎస్ పార్టీ టైంలోనే అయింది, అంతకంటే ముందు చాలా ఎక్కువైంది. అంతకుముందు చెరువులే మాయమైనాయి.
సరే, అంతకుముందు విధ్వంసం జరిగిందనే కదా తెలంగాణ ఉద్యమం వచ్చింది.
అయితే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో కూడా బీఆర్ఎస్ పాలనలో కూడా అన్యాక్రాంతం కావడానికి ఒక ఆధారం ఉంది. ఏంటిది అంటే ఒకటి సుబ్బారావు గారు, ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో చూసినా చెరువులు కుంటలు గవర్నమెంట్ ఆస్తి, బట్ తెలంగాణలో కాదు.
ఓ
ఎందుకు కాదు అంటే నిజాం ఏం చేసేవాడంటే మొత్తం నిజాం ఆస్తి కదా ఫస్ట్. అయితే నిజాము ఎవరికి రాసి ఇచ్చినా కూడా వందల ఎకరాలు ఇచ్చేవాడు, డజన్ల గ్రామాలు ఇచ్చేవాడు. ఇచ్చినప్పుడు అక్కడ వాటర్ బాడీస్ మీద, చెరువు కొండల మీద, గుట్టల మీద, మైన్స్ మీద, అన్నిటి మీద హక్కు అతనికే వస్తుంది పట్టా. కాబట్టి ఇక్కడ చెరువులలో పట్టా భూములు ఉన్నాయి, పట్టా భూములలో చెరువులు ఉన్నాయి.
దానివల్ల ఏమైందంటే పట్టా భూములలో ఎవరైనా ఏదైనా కట్టుకోవాలనుకున్నప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ అనుమతులు ఇవ్వనప్పుడు హైకోర్టు పోయి పర్మిషన్లు తీసుకొచ్చుకొని కట్టుకున్నారు. అవి అక్రమం ఎట్లయితే అని నేను అడుగుతాను.
అదే ఇప్పుడు నేను అదే అంటుంది, మీరు అడ్వకేట్ కూడా కాబట్టి ఇంత టిపికల్ ఇష్యూని ఎలా డీల్ చేయొచ్చు, అసలు డీల్ చేసే ఛాన్స్ ఉందా?
అదే డి ఎట్లా పరిష్కారం సమస్యలు చెప్దాం.
వాళ్ళకే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వెళ్తే తప్ప.
పరిష్కారానికంటే ముందు ఇప్పుడు ఏమేమి సమస్యలు చెప్తాను నేను. ఫస్ట్ ఏంటంటే ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయాలి, బఫర్ జోన్ ఫిక్స్ చేయాలి. పది సంవత్సరాలు కేసీఆర్ గారు చాలా సీరియస్ డ్రైవ్ చేశారు. అంతిమంగా ఆయన చేయగలిగింది ఎన్ని అంటే యాభై రెండు చెరువులు out of one eighty five. మిగిలిన చెరువులన్నీ కూడా ఇంకా నూట ముప్పై మూడు ఏవైతే ఉన్నాయో వాటి చేయలేకపోయాడు ఆయన.